అట్లనే మరొక గెస్ట్ కామ్రేడ్స్ తపన్ ఘోష్ గారు, బెంగాల్ ప్రవైట్ సెక్యూరిటీ గార్డ్స్ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి. అట్లనే Dilip Das, comrade request Dilip Das, private security guards Bengal state president. And Haridasan, private security guard federation నాయకులు, కామ్రేడ్ కేరళ హరిదాసన్ గారు request invited. And Sadan Bose, comrade I request Sadan Bose గారు, Tripura private security guards union నాయకులు. And K Bujjibabu, private security guards coordination AIIMS AP నాయకులను పరిచయం కావాల్సింది కోరుతాను. అట్లనే కామ్రేడ్ బి మధు గారు, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి, సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి బి మధు గారిని పరిచయం కావాల్సింది కోరుతాను. మరొకరు కామ్రేడ్ ఆరోగ్యమ్మ గారు, Buddha Purnima project security guards union in Hyderabad, please request and dais sit in. Comrade Damodar గారు, Apollo hospital security guards union in Hyderabad, please now request dais in the seat. Comrade Tummala Sambaiah, agriculture market security guards union in Telangana, please and now request your taking the seat. Comrades, ఈరోజు సెక్యూరిటీ గార్డ్స్ అంటేనే ఆ పదములోనే సెక్యూరిటీ ఉంది. సెక్యూరిటీ ఎట్లా అన్నప్పుడు మొత్తం దేశాన్ని కాపాడుతున్నది బార్డర్లో ఉండే సైనికులు. దేశం బార్డర్లో ఉండి మన దేశాన్ని రక్షిస్తూ ఇతర
Please come to ये सीट में बैठिए।
కామ్రేడ్ మరొకరు Ramakrishna, Medchal industrial area security guards union Ramakrishna గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఈరోజు సెక్యూరిటీ గార్డ్స్ అంతా కూడా బార్డర్లో సైనికులు దేశాన్ని కాపాడితే బార్డర్ లోపల ఉండి దేశాన్ని, సంస్థల్ని, ప్రజల్ని రక్షిస్తున్నది సెక్యూరిటీ గార్డ్స్ అనేది సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. ఇట్లాంటి సెక్యూరిటీ గార్డ్స్ కి ఎట్లాంటి రక్షణ ఉంది, వారి జీవన పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి ఈరోజు ఈ సదస్సులో మనం చర్చించబోతా ఉన్నాం. ఈ సదస్సుని నడిపించవలసిందిగా మా సదస్సు అధ్యక్షులు ఈశ్వరరావు గారిని విజ్ఞప్తి చేస్తాం.